సౌదీ అరేబియా సంచలన నిర్ణయం తీసుకుంది. 50 ఏళ్లుగా అమల్లో ఉన్నటువంటి కఫాలా వ్యవస్థ బ్యాన్ చేస్తూ ఆ దేశ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇది ప్రపంచ దేశాలన్నీ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటిది. దీంతో సౌదీలోని 1,30,00,000 మంది విదేశీ వర్కర్లకు విముక్తి లభిస్తుందండి. మరి వీరిలో దాదాపు 25 లక్షల మంది భారతీయులే ఉన్నట్లు సమాచారం. మరి సౌదీ అరేబియా యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ తీసుకొచ్చినటువంటి విజన్ 2047లో భాగంగా ఈ పాత విధానాన్ని నిర్మూలించారు. దీంతో సౌదీ అరేబియా ప్రపంచ పటంలో మరింత స్థానాన్ని కైవసం చేసుకుంటుంది అని భావిస్తున్నారు. మరి కపాలా వ్యవస్థ ఈ విధంగా మానవ అక్రమ రవాణా లాంటిది. ఇది మోడ్రన్ డే బానిసత్వంగా అభివర్ణిస్తారు. మరి గత 50 ఏళ్లకు పైనుంచి పైబడి ఈ విధానం సౌదీలో అమల్లో ఉంది. ఈ విధానంలో భాగంగా యజమానికి విదేశీ వర్కర్ల పైన పూర్తి అధికారం ఉంటుందండి. మరి నియంత్రణ ఉంటుంది వారిపైన. వారి పాస్పోర్ట్లు లాక్కొని గొడ్డు చాకిరీ చేయించుకుంటారు. మరి ఆ వర్కర్లను బానిసలుగా మార్చుకొని వారితో చేయకూడనటువంటి పనులు కూడా చేయించుకోవడం, అట్లాగే ఇష్టం వచ్చినటువంటి పనులు వారిని పెట్టుకోవడం. అయితే ఈ వ్యవస్థ సౌదీ ప్రతిష్టను నానాటికి దిగదారుస్తుందని చెప్పేసి గ్రహించినటువంటి ఆ రాజు కపాల వ్యవస్థను రద్దు చేస్తూ కీలక నిర్ణయం అయితే చేశారు. మరి సౌదీ ప్రభుత్వం సంచలన నిర్ణయంతో ఆ దేశంలో ఉన్నటువంటి దాదాపు 1,30,00,000 మంది విదేశీయులకు విముక్తి. మరి వీరిలో 25 లక్షల మంది వరకు కూడా భారతీయులు ఉన్నారు. మరి వీరికి విముక్తి లభించినట్లుగా చెప్పొచ్చు. విజను 2030 మేరకు ఆ దేశ యువరాజు తీసుకుంటున్నటువంటి ఈ సంస్కరణలు ఈ వ్యవస్థను రద్దు చేయటం, దీంతో సౌదీ అన్నది ప్రపంచవ్యాప్తంగా మరింత ముందుకు వెళుతుంది, గర్వంగా ఉంటుంది. వాళ్ళకి పెట్టుబడులు కూడా అధికంగా వస్తాయని ఆయన అనుకుంటున్నారు. అయితే సౌదీలో ఈ వ్యవస్థ 1950లో అమల్లోకి వచ్చిందండి. విదేశాల నుంచి వచ్చిన కార్మికులను మానిటరింగ్ చేయటం కోసం ఈ విధానాన్ని తీసుకొచ్చారు. ప్రతి వర్కర్ను కఫీల్ ప్రొఫెసర్కు ఒక అప్పగిస్తారు. అతను ఆ వర్కర్ని ఉపాధి, వేతనం, బస తదితర అంశాలు చూసుకుంటాడు. అయితే ఈ వ్యవస్థలో కార్మికులు తమపై అధికారులపైన ఫిర్యాదులు చేయటానికి వీల్లేదు. ఈ వ్యవస్థ కారణంగా మహిళలు తీవ్రంగా ఇబ్బందులు పడేవారు. అనేక మంది భారతీయ మహిళలు లైంగికంగా వేధింపులకు గురయ్యారు. గుజరాత్, కర్ణాటకకు చెందినటువంటి మహిళలు సౌదీలో లైంగిక ఇబ్బందులు పడినప్పుడు 2017లో కేంద్రం జోక్యం చేసుకోవడం, ఆ పరిస్థితి సద్దుమణగడం, ఈ విధమైనటువంటి. అయితే తాజాగా సౌదీ అరేబియా ఆ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ తీసుకొచ్చినటువంటి విజన్ 2030లో భాగంగా ఈ పాత విధానాన్ని నిర్మూలించారు. ఇప్పుడు భారతీయులకు 25 లక్షల మంది వరకు కూడా సేఫ్ అని చెప్పుకోవాలి. ఇది మంచి పరిణామం అనే చెప్పుకోవాలి. నమస్తే.